హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి మనకి రథసప్తమి అండ్ మాఘమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. సూర్యరథాలు, అష్టోత్తరం స్టాండ్స్, లక్ష్మీ బాలాజీ idols, రాజశ్యామల అమ్మవారు, అదేవిధంగా కొన్ని దీపాల కలెక్షన్స్, ప్లేట్స్ ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి కలియుగ ప్రత్యక్ష దైవం బాలాజీ idols అండి. ఇప్పుడు మాఘమాసం కదా, చాలా మంది అడుగుతున్నారు. మనకి స్మాల్ సైజ్ నుంచి కూడా స్టాక్ అయితే వచ్చేసాయి. చూడండి, మనకి త్రీ డీలో స్మాల్ సైజ్ అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారు స్వామివారి నవ్వుమొహంతో. వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా ఓన్లీ టూ ఎయిటీ రూపీస్ పడుతుందండి ఈ స్వామివారి ఐడల్లో. మనకి ఇంచెస్ చూసుకుంటే ఇంచుమించుగా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు వస్తున్నారండి. చాలా బాగున్నారు. త్రీ డీలోనే కొంచెం బిగ్ సైజు, వెయిట్ ఎక్కువలో వచ్చారండి. ఈ స్వామివారు కూడా చూడండి, నామం ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా బాగున్నారండి. ఈ శంకు చక్రాలు కానీ ఈ పీస్ వచ్చేసరికి మనకి ఫైవ్ హండ్రెడ్ అండి. త్రీ ఇంచెస్ పైన అయితే వస్తుంది. చాలా బాగుందండి. మీకు ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. రెండు సైజులు కూడా చాలా బాగున్నాయి ఫినిషింగ్ వైజు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీలో ఇంకొక ప్యాటర్న్ అండి. చూడండి, ఈ స్వామివారు కూడా ఎంత చక్కగా ఉన్నారో. మనకి వెరీ బ్యూటిఫుల్ కార్వింగ్ అండి. మనకి brass లో బిగ్ సైజ్ అండి. బిగ్ సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారు. మనకి ఫైవ్ పాయింట్ టూ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తున్నారు. స్వామివారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మీకు కావాలంటే ఈ స్వామివారి దగ్గరికి ఈ లక్ష్మీ అమ్మవారు తీసుకోవచ్చండి. లక్ష్మీ అమ్మవారు వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది. త్రీ ఇంచెస్ వస్తుందండి. స్వామివారు వచ్చేసరికి ఫైవ్ ఇంచెస్. స్వామివారి ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ మీకు ఈ చౌకీస్ కావాలంటే తీసుకోవచ్చండి. ఈ చౌకీలు కూడా చాలా బాగున్నాయి. చూడండి, మనకి ఈ విధంగా డిజైన్ వచ్చి చాలా బాగున్నాయి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి. ఇలా చక్కగా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మనకి కొంచెం బిగ్ సైజులో శంకు చక్రాలతోటి స్వామివారండి. చూడండి, శంకు చక్రం బ్యాక్ సైడ్ వచ్చేసరికి గోవిందనామం వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా బాగుందండి. ఈ పీస్ కూడా చాలా బాగుంది. క్లియర్గా వస్తుందండి వర్క్ అయితే. ఫోర్ ఇంచెస్ అండి. స్వామివారు ఓన్లీ చూసుకుంటే మనకు ఒక టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంటారు. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఒకే ఫ్రేమ్లో ఈ విధంగా స్వామివారు అండ్ లక్ష్మీ అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి తిరుమలలో ఉన్నట్టుగానే ఉన్నారు. వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి బ్యాక్ సైడ్ ఆర్చ్తో సహా మకర తోరణంతో సహా సిక్స్ ఇంచెస్ అయితే వస్తుందండి హై. ఓన్లీ స్వామివారు వచ్చేసరికి ఒక ఫోర్ ఇంచెస్ ఆ విధంగా అయితే వస్తారండి. ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నారు ఓన్లీ స్వామివారు వచ్చేసరికి.
అమ్మవారు కూడా చూడండి ధనవర్షం కురిపిస్తూ చాలా బాగుందండి. సాలిడ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ అండి. వచ్చేసరికి మనకి సూర్యరథం అండి. మీరు ఎంతగానో అడుగుతున్న సూర్యరథాలు అయితే తీసుకొచ్చేసామండి. చూడండి మనకి ఎంత చక్కగా ఉందో. మనకి రథసప్తమి ఆదివారాలు పాలది పొంగించుకుంటాం కదా, అప్పుడు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. మనం రథం పైన కూర్చుని ఉన్నట్టుగా ఉన్నారండి స్వామివారు. చూడండి ఎంత చక్కగా ఉందో. వెయిట్ కూడా ఎక్కువ వచ్చింది. సాలిడ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ సూర్యరథం. మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా త్రీ ఇంచెస్ హైట్ అండి. ఈ వెడల్పు చూసుకుంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ వరకు త్రీ ఇంచెస్ వస్తుందండి వెడల్పు కూడా. చాలా చక్కగా ఉందండి ఫినిషింగ్ వైజ్ అయితే. ఇవి కూడా మనకి ఓన్లీ లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సూర్య భగవానుడు చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ రోజు నుంచే మనకి శ్యామలా నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. శ్యామలా ఐడల్స్ కూడా చాలా మంది అడుగుతున్నారండి. మన దగ్గర అయితే ఇంకా స్టాక్ ఉన్నాయి. చూడండి బిగ్ సైజ్ అండి. మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుందండి. శ్యామల అమ్మవారు చాలా చక్కగా ఉన్నారండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ అండి. హెవీ వెయిట్ అండి. చాలా బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాం. ఎంత చక్కటి ఫినిషింగ్లో ఉన్నారో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ వెయిట్లోనే, ఇవి లైట్ వెయిట్లోనే వస్తాయండి. ఈచ్ ప్లేట్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్. మనకి ఫైవ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఈ విధంగా ప్రింట్లు అయితే మారుతాయి. దీనిపైన మనకి శంకు చక్రం గోవిందనామం ఉందండి ప్లేట్ పైన. నెక్స్ట్ ఇంకొక మోడల్ వచ్చేసి మనకి అష్టలక్ష్ములు అండి. ఇలా చుట్టూరు అష్టలక్ష్ములు వస్తున్నారు. ఇంకొక ప్యాటర్న్ వచ్చేసరికి శ్రీచక్రం అండి. ఇవైతే రిటర్న్ గిఫ్ట్స్కి బాగా అడుగుతున్నారు. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. బల్క్గా కూడా ఆర్డర్ తీసుకుంటే ఈచ్ వన్ వచ్చేసరికి వన్ థర్టీ రూపీస్ పడుతుందండి. ఏ ప్లేట్ కావాలన్నా చాలా బాగున్నాయి ఇవి కూడాని. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీచక్రం అండి. అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చాలా మంది అడుగుతున్నారు ఈ శ్రీచక్రాలు కూడా. ఇది కూడా సాలిడ్ పీస్ అండి, లైట్ వెయిట్ కాదు, వెయిట్ ఎక్కువలో చక్కటి ఫినిషింగ్లో ఎంత చక్కగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి ఈ శ్రీ ఈ శ్రీచక్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది ఫినిషింగ్ వైజ్ అయితేని. ఇలా మనం కావాలంటే శ్రీచక్రం ప్లేట్లో కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో అడుగుతున్న దీపాలు అయితే చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయ్యాయండి. ఇవి కూడా మనకి సాలిడ్ పీసు, చాలా బాగుంటాయి. ప్రీమియం క్వాలిటీ, ఫినిషింగ్ వైజ్ కూడా చాలా బాగుంటాయండి. మనకి పేర్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతున్నాయి. చూడండి మనకి ఐదు ముఖాలతో వస్తున్నాయండి ఈ విధంగా, చాలా బాగుంటాయండి. ఇవి కూడా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. ఇప్పుడైతే స్టాక్ వచ్చేసాయి. Two and half inches height అయితే వస్తుందండి. వెడల్పు కూడా మనకి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతున్నాయండి పేర్ కాస్ట్ వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు శంకు చక్ర గోవిందనామ అఖండ దీపం అండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇది కూడా సాలిడ్గా వెయిట్ ఎక్కువలో వస్తుంది. మనం డైలీ యూజ్ కూడా చాలా బాగుంటుందండి దీపం. మనం శనివారం రోజులది కూడా వెలిగించుకోవడానికి. హైట్ వచ్చేసరికి త్రీ పాయింట్ టూ ఇంచెస్ అండి. వెడల్పు వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. అదేవిధంగా మనకి కొంచెం బిగ్ సైజ్లోనే లక్ష్మీ బాలాజీ దీపం అండి. ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మనకి ఈ దీపం హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా సిక్స్ ఇంచెస్ హైట్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కౌ డిజైన్లో పీచ్ why ప్రింట్లో కుంకుమ బాక్స్లు అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యాయండి. ఇవి చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు శ్యామలా నవరాత్రులు అది కదా, మనకి మాఘమాసం ఈ పూజలు అది చేసుకుంటారు కదా, రిటర్న్ గిఫ్ట్స్కి అయితే బాగా వెళ్తున్నాయండి ఇవి. మనకు మరసిష్టం వస్తుంది, హ్యాండ్ బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చండి. ఈ విధంగా మరసిష్టం రావడం వల్ల చాలా మంది లైక్ చేస్తున్నారు. కుంకుమ కూడా ఎక్కువ పడుతుందండి వీటిలోని. ఈచ్ వన్ వచ్చేసరికి వన్ ట్వంటీ రూపీస్ అండి. చాలా బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న అష్టోత్తరం స్టాండ్స్ అయితే స్టాక్ వచ్చేసాయండి. చూడండి, ఇవి మనకి సాలిడ్గా చాలా మందంగా వస్తాయండి. మనం ఇక్కడ ఏదైనా విగ్రహాలు పెట్టుకుని మనం చుట్టూరా కూడా ఇవన్నీ కూడా అష్టోత్తరం ఫ్లవర్స్ పెట్టుకుని అష్టోత్తరం చేసుకోవడానికి చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, ప్యూర్ brass అండి, ప్యూర్ బ్రాస్లో వస్తుంది. లోటస్ షేప్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇవైతే చాలా మంది అడుగున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చేసాయి. మనం కొంచెం బిగ్ సైజ్ idols కూడా పెట్టుకోవచ్చండి. నేను రాజశ్యామల అమ్మవారి ఐడల్ పెట్టి చూపిస్తున్నాను చూడండి. కావాలంటే ఇలా బిగ్ సైజు idols కూడా పెట్టుకోవచ్చు, కొంచెం వెయిట్ ఉన్నవి కూడా పెట్టుకోవచ్చండి. చాలా చక్కగా ఉంటాయి వెయిట్ ఉన్న idols పెట్టుకున్నాను. ఫినిషింగ్ వైజ్ చూడండి ఎంత చక్కగా వస్తుందో. మనకి ఈ అష్టోత్తరం స్టాండ్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇవి లోటస్ దీపాలండి. చూడండి, మనకి ఇందులో కూడా టూ సైజెస్ అయితే వచ్చేసాయి. చాలా ఆయిల్ పడతాయండి వీటిలో, మనకి చాలా లోతు కూడా వస్తాయి. మనకు ఒక్కొక్క దాంట్లో ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ అలా పడుతుంది. చాలా బాగా వస్తాయి. పేర్ కాస్ట్ వచ్చేసరికి త్రీ ఎయిటీ రూపీస్ పడుతున్నాయండి ఇవి. ఇంకా బిగ్ సైజ్ ఉన్నాయండి మనకి, ఇందులో ఇంకా ఆయిల్ ఎక్కువ పడుతుంది. బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ తీసుకోవచ్చు. బిగ్ సైజ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి పేర్ కాస్ట్. స్మాల్ సైజ్ వచ్చేసరికి త్రీ ఎయిటీ అండి. స్మాల్ సైజ్ కాదండి, ఇవి కూడా మనకి మీడియం సైజ్ అయితే వస్తున్నాయి. ఆయిల్ ఎక్కువ పడుతుందండి. వెడల్పు చూసుకుంటే మనకి టూ ఇంచెస్ వస్తుంది, లోతు కూడా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఈ దీపాలు కూడా చాలా మంది అడిగారు. ఇందులో మనకి త్రీ సైజెస్ అయితే ఉన్నాయండి. ఇవి మనకి కొంచెం స్మాల్ సైజు, డైలీ యూస్కి అయితే ఇవి సరిపోతాయండి. పేర్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి మనకి హైట్ చూసుకుంటే పై వరకు త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. వీటిలో కూడా చక్కగా ఆయిల్ పడుతుంది. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ అండి. మనకి నెక్స్ట్ సైజ్ వచ్చేసరికి చూడండి ఎంత బాగున్నాయి. ఇవైతే చాలా మంది లైక్ చేస్తున్నారు. ఈ సైజ్ అయితే మనకి మీడియం సైజ్ అండి, చాలా బాగా వస్తాయి. వెయిట్లో ఉంటాయండి దీపాలు, సాలిడ్ పీసులు. మనకి ఇవి ప్రైస్ వచ్చేసరికి నైన్ ఫిఫ్టీ అండి. ఇవి హైట్ వచ్చేసరికి ఫైవ్ ఇంచ్ వరకు వస్తున్నాయి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం బిగ్ సైజ్ అండి ఇవి. ఇవి థౌజండ్ ఫిఫ్టీ అండి. మీకు ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తున్నాయండి. చాలా బాగున్నాయి ఇవి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి బేబీ ఉర్లీస్ అండి. చూడండి, ఇవి కూడా చాలా మంది లైక్ చేస్తున్నారు. మనకి ఇవి మీడియం సైజు, ఇంచెస్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ అండి. ఈచ్ వన్ వచ్చేసరికి త్రీ ట్వంటీ రూపీస్. ఇవి మనం ప్రసాదం బౌల్స్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే కొంచెం వాటర్ వేసుకుని ఫ్లవర్ డెకరేషన్ చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని చక్కగా దీపం కింద కూడా వెలిగించుకోవచ్చండి. అఖండ దీపం కింద మనం మార్నింగ్ పెట్టుకుంటే ఈవినింగ్ వరకు వెలుగుతుంది, ఆ విధంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేసరికి మనకి త్రీ ట్వంటీ రూపీస్ అండి. మీకు విక్ హోల్డర్ కావాలంటే విక్ హోల్డర్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అఖండ దీపాలండి. ఇప్పుడు మాఘమాసం కదా, ఈ దీపాలు కూడా చాలా మంది అడుగుతున్నారు. మనం స్వామివారి దగ్గర పెట్టుకోవడానికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతుందండి. శంకు చక్రం గోవిందనామం వచ్చింది చూడండి. మన ఏడు శనివారాల వ్రతాలు, మాఘమాసం శనివారాలు ఇవన్నీ చేసుకుంటారు కదా, చాలా బాగుంది. బిగ్ సైజ్ అండి. ఓన్లీ ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి ఈ దీపం. హైట్ వచ్చేసరికి సిక్స్ ఇంచెస్ అండి. వెడల్పు చూసుకుంటే త్రీ ఇంచెస్ పైన అయితే వస్తుంది, త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. మీకు టూ పీసెస్ కావాలంటే టూ పీసెస్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా తీసుకోవచ్చండి. చాలా బాగుంది దీపం అయితే, ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్లేట్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. ఈ విధంగా డిజైన్ ప్లేట్స్ వచ్చేసాయి చూడండి. ఇందులో కూడా మనం కుంకుమ పూజ అది చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహాలు అది పెట్టుకుని చుట్టూరా కూడా డిజైన్ చూడండి, మిడిల్లో పికాక్ డిజైన్ వస్తుంది. ఈ ప్లేట్ ఇంచెస్ వచ్చేసరికి మనకి ఇంచుమించుగా నైన్ ఇంచెస్ ప్లేట్ అండి. నైన్ ఇంచెస్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. లేదంటే మనం చక్కగా ప్రసాదం బౌల్స్ పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి big size ten inches plates అండి. చూడండి, ఈ ప్లేట్స్ కూడా చాలా మంది అడిగారు. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి ప్లేటు. మనకి ఇంచెస్ చూసుకుంటే టెన్ ఇంచెస్ అయితే వస్తుంది. హ్యాండిల్స్తో సహా చూసుకుంటే ట్వెల్వ్ ఇంచెస్ పైన అయితే వస్తుందండి. చక్కగా ప్రసాదం బౌల్స్ పెట్టుకోవడానికి, అమ్మవారి దగ్గర అది మనం బట్టలు పెట్టుకుంటాం కదా, వస్త్రాలు అది పెట్టుకోవడానికి, ఫ్లవర్స్కి ఇవన్నిటికి కూడా యూజ్ అవుతాయండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, ఇవి కూడా ఫ్రూట్ బౌల్ అండి. మనం ఫ్లవర్స్కి యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అది పూజా రూమ్స్లో యూస్ చేసుకోవచ్చు అండి. ఇది బిగ్ సైజ్ అండి. మనకి ఇంచెస్ చూసుకుంటే నైన్ ఇంచెస్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ధూప్దానండి. ధూప్ స్టాండ్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం దీపం పెట్టుకోవచ్చండి. మిడిల్లో విక్ హోల్డర్ వేసుకుని చక్కగా దీపం కింద పెట్టుకోవచ్చండి. లేదంటే మనం ఏదైనా విగ్రహాలు కూడా పెట్టుకోవచ్చు. చూడండి, మిడిల్లో విక్ హోల్డర్ వేసి చూపిస్తున్నాను. ఇలా దీపం కింద పెట్టుకోవచ్చు, లేదంటే స్వామివారి విగ్రహం అది కూడా చక్కగా పెట్టేసుకోవచ్చండి. విగ్రహం కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకోవచ్చు. లేదంటే మనం ధూప్ దాని కింద కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకు పైన ఈ విధంగా లోటస్ డిజైన్ వస్తుంది. త్రీ ఇన్ వన్ యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చాలా బాగుంది, హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇందులో నెక్స్ట్ ఇందులోనే మనకి హ్యాండిల్ దూప్దానండి. ఈ ధూప్ స్టాండ్స్ కూడా చాలామంది లైక్ చేస్తున్నారు. మనం పూజా రూమే కాకుండా మనం ఇల్లంతా తిప్పుకోవడానికి అది కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. సాలిడ్ పీస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ఈ ధూప్ స్టాండ్.